First of all మీకు happy Independence Day.
Happy Independence Day to you too.
So ఏంటన్నా ఇవాళ ఏం చేశారు అసలు?
Just flag hoisting attend అయ్యాము. So we saluted the flag and that is it. I mean, looking into, I mean, ఎలా ఉంది మీకు తెలుసు. ప్రతిసారి నెక్లెస్ రోడ్ చాలా బాగుంటుంది. నెక్లెస్ రోడ్ అంటే ముందు మనకి ఇక్కడ వినాయక చవితి నిమజ్జనాలు జరిగినప్పుడు that was a complete different environment. అలాగే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కానీ జనవరి ట్వంటీ సిక్స్ కానీ it is a complete different environment. That's a beauty of India. I'm really proud of being a Hyderabadi. ఇక్కడ అంటే హైదరాబాద్ ఎప్పుడు కూడా బ్యూటీ ఆఫ్ ఇండియాని ప్రొజెక్ట్ చేస్తుంది. మీరు ఇక్కడ చూడండి, రంజాన్ మ- చాలా మంచిగా జరుగుతుంది, బోనాలు కానీ, అంటే at the same time Vinayaka Chavithi కానీ, క్రిస్మస్ సీజన్ అంటే అది అట్మోస్ట్ బ్యూటిఫుల్ అది. సో నాకు తెలిసినంత వరకు ఏంటంటే I always always being proud of Hyderabad and always being proud of India.
ఇప్పుడున్న సమాజంలో యూత్ ఇది మార్చుకుంటే సగానికి సగం దేశం బాగుపడుద్ది అని అని అనిపించిన అంశాలు ఏంటన్నా?
Youth should be youth shouldn't be careless అండి, they should be responsible.
So వారికి దేశభక్తి లేదంటారా?
దేశభక్తి లేదని నేను అనను, ఉంది. కాకపోతే ఏంటంటే దేశభక్తి అంటే ఏమని మీరు అనుకుంటున్నారు యాక్చువల్గా దేశభక్తి అంటే? మీ మాటల్లో Follow our rules.
We have to follow our rules.
దేశభక్తి అంటే ఏంటంటేనండి, చాలామంది చాలామందికి తెలియని విషయం, లేకపోతే చాలామంది విస్మరించే విషయం ఏంటంటే, దేశభక్తి అంటే దేశాన్ని ప్రేమించడమే దేశభక్తి కాదు, దేశంలో అన్యాయం జరుగుతున్నప్పుడు ప్రశ్నించడం కూడా దేశభక్తే.
Correct.
అది దేశభక్తి అంటే. యూత్ దగ్గరికి వచ్చేసరికి చూడండి, India is having a huge number of youth in the world and at the same time irresponsible.
So యువత తెలుసుకుంటే ఏదన్నా చేయగలదు కదా?
ఖచ్చితంగానండి. ఇప్పుడు ని- నిర్భయ చట్టం లాంటిది వచ్చినప్పుడు మూడు రోజులు యూత్ అందరూ అక్కడ ఢిల్లీలో రోడ్ల మీద కూర్చుని నిద్రాహారాలు మానుకుంటే మనకి నిర్భయ చట్టం వచ్చింది. ఏ మూమెంట్ అన్నా చూసుకోండి, మిడిల్ ఏజ్డ్ పీపుల్ కూర్చోలేరు, ఎంప్లాయీస్ కూర్చోలేరు, విమెన్ వాళ్ళు కొంత ఎక్స్టెంట్ వరకే రాగలరు. కానీ యూత్ మాత్రం they can they can do anything. అంటే కరెక్ట్గా తీసుకుంటే ఏజ్ గ్రూప్లో యూత్ can do anything. వాళ్ళకున్న శక్తి సామర్థ్యాలు ఎవరికీ ఉండవు. అండ్ అనేది ఏంటంటే యూత్ can change anything. వాళ్ళు ఒక రెస్పాన్సిబుల్గా ఉండి వాళ్ళు బలంగా నిలబడితే చట్టాలే మారుతాయి. సోషల్ మీడియాలో అంతా ప్రొటెస్ట్లన్నీ చేస్తుంది ఎవరు? యూతే కదా. సో ఆబ్వియస్లీ యూత్ రెస్పాన్సిబిలిటీ రెస్పాన్సిబుల్గా ఉంటే ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటాడు. ఒక రాజకీయ నాయకుడు అనే కదా, ప్రతి పౌరుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటాడు.
యూత్తో ఒక్కటే కోరుతున్నా, ఒకటి ఫస్ట్ మన చిన్న చిన్న వయసులో ఉన్న పిల్లలు ఏం చేస్తుర్రు అంటే డ్రగ్స్ తీసుకుంటుర్రు, ప్లస్ గాంజా తాగుతుర్రు. అది ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వాళ్ళు ఇది మారితే మన దేశానికి చాలా మంచిది. మన పాలిటీషియన్స్తోని వాళ్ళతోని కూడా కొంచెం ఒక రిక్వెస్ట్ ఉంది, దీని మీ దీనిపైన ఏదైనా చర్యలు తీసుకుంటే పిల్లలకు మంచి భవిష్యత్తు బాగుంటుంది, మన దేశాన్ని భవిష్యత్తు బాగుంటుంది. ఫస్ట్ అది చేయండి ప్లీజ్. ఒక రిక్వెస్ట్ మన యూత్తోని రిక్వెస్ట్, వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ కూడా మంచి చేసినట్లు ఉంటుంది వాళ్ళకు. అది ఒక చిన్న రిక్వెస్ట్. Thank you.